హాయ్ అండి, welcome back to our YouTube channel Lakshmi Chaitra vlogs. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి అమ్మమ్మల కాలం నాటి ఎంతో హెల్దీ అయిన రాగిపిండి పెసరపప్పుతో చేసుకునే మార్నింగ్ breakfast recipe అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇది పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చండి. చాలా హెల్దీ అయిన breakfast ఇది. మనం మార్నింగ్ టైం తిన్నామంటే రోజంతా కూడా స్టామినా అనేది ఉండి ఎంతో ఆరోగ్యంగా అయితే ఉంటాము. ఈ సమ్మర్లో ప్రతిరోజు ఇలా కిచిడి అనేది చేసుకొని తినండి. రోజంతా కూడా యాక్టివ్గా అండ్ హెల్దీగా ఉంటారు. శరీరానికి అస్సలు వేడి చేయకుండా ఈ కిచిడి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక ప్రెషర్ కుక్కర్ని తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా పెసరపప్పును వేసుకోండి. దీన్నైతే నేనైతే శుభ్రంగా కడిగి తీసుకుంటున్నాను. ఇందులోనే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, నాలుగైదు పచ్చిమిర్చి ముక్కలను ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. నాలుగు వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క, చిన్న సైజ్ అంత క్యారెట్ కూడా ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. ఒక టీ స్పూన్ అంత జీలకర్ర, పావు టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి.
ఇది మొత్తం.
ఒకసారి అయితే కలుపుకొని పెసరపప్పు అంతా ములిగేంత వరకు నీళ్ళు అనేది వేసుకోవాలి. ఒక గ్లాస్ వరకు నీళ్ళు అయితే పడుతుంది ఇక్కడ. పెసరపప్పు అనేది ఒంటికైతే చలువ చేస్తుంది కాబట్టి సమ్మర్లో ఇలాంటి రెసిపీస్ అయితే ట్రై చేయడం వల్ల హెల్త్కి అయితే చాలా బాగుంటుందండి. ఈ విధంగా పప్పు ములిగేంత వరకు నీళ్ళు అనేది వేసుకొని కుక్కర్ మూత అయితే పెట్టుకొని ఒక నాలుగు విజిల్లు వచ్చేంత వరకు ఉడకనిద్దాము. పెసరపప్పు అనేది తొందరగానే ఉడుకుతుంది కాబట్టి నాలుగు విజిల్లు అయితే సరిపోతాయండి. ఇప్పుడు కాసేపు కుక్కర్ని అయితే చల్లగా అయినాకైతే చూపిస్తున్నాను. ఈ విధంగా పప్పు అనేది ఎంత బాగా ఉడికిందో. ఈ కుక్కర్లోకి చింతపండు అనేది నిమ్మకాయ సైజ్ అంతా వేసుకుంటే సరిపోతుంది. రుచికి తగినట్టుగా ఉప్పు వేసుకొని మొత్తాన్ని కూడా బాగా గంటితోని మ్యాష్ చేయాలండి. పెసరపప్పు మొత్తం మెత్తగా అయ్యేంత వరకు మ్యాష్ చేసుకోవాలి. కుక్కర్ని అయితే మళ్ళీ స్టవ్ మీద అయితే పెట్టుకొని కాసేపు అయితే ఉడకనివ్వాలి. ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. ఇందులోనే మనం ఒక రెండు గ్లాసుల దాకా నీళ్ళు అయితే వేసుకొని ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఒకసారి మొత్తం కూడా గంటితో కలుపుకొని ఈ విధంగా ఒక పొంగు వచ్చేంత వరకు ఉడకనిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఒక కప్పు రాగిపిండి అయితే వేసుకోవాలండి. ఇలా రాగిపిండి వేయడం వల్ల హెల్త్కి అయితే చాలా బాగుంటుంది, ప్లస్ టేస్ట్ కూడా ఎంతో బాగుంటుందండి. రాగిపిండి అనేది వేయగానే వెంటనే ఉండలు కడుతుంది. సో మంట అనేది చిన్నగా పెట్టుకొని అలా గంటితో కలుపుతూనే ఉండాలి. పప్పు గుత్తి సహాయంతో మొత్తాన్ని కూడా బాగా మెదపాలండి. ఈ పెసరపప్పు రాగిపిండి మొత్తం కూడా కలిసేంత వరకు బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి.
రాగిపిండి మొత్తం పెసరపప్పులో బాగా కలిసేంత వరకు కలుపుకున్నాక ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనిస్తే సరిపోతుంది. ఇది మన అమ్మమ్మల కాలం నాటి రెసిపీ కాబట్టి చాలా బలం అయితే ఇస్తుందండి. చాలామంది ఆరోగ్యం కోసం ఏమేమో రెసిపీస్ అవి చేసుకుంటూ ఉంటారు కదా, ఇలా ఒకసారి ఈ రెసిపీని కూడా ట్రై చేయండి. ఈ కిచిడిలోకి తాలింపు అయితే వేసుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి అయితే పెట్టుకోవాలి. రెండు చెంచాల దాకా ఆయిల్ వేసుకొని పోపులు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై అవ్వాలి. మూడు నాలుగు ఎండుమిర్చిని ఈ విధంగా చించైతే వేసుకోవాలి. ఇందులోనే ఒక రెండు వెల్లుల్లి రెబ్బళ్ళు కూడా వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై అవ్వాలండి. ఈ కిచిడీలోకి ఈ తాలింపు అనేది మంచి టేస్టీని, ఫ్లేవర్ని ఇస్తుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లోని బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక సన్నగా తరిగి పెట్టుకున్న కొంచెం కొత్తిమీర వేసుకొని మనం ముందుగా కుక్కర్లో ఉడకబెట్టుకున్న పెసరపప్పు రాగిపిండి ఉంది కదా, ఆ మొత్తాన్ని కూడా వేసుకొని ఈ తాలింపు మొత్తం ఆ పెసరపప్పు దానిలోకి మొత్తం కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల పాటు చిన్న మంట మీద ఉడికిస్తే ఎంతో టేస్టీ అయిన ఆరోగ్యకరమైన మన అమ్మమ్మల కాలం నాటి రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి.
అంతే.
అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మన కిచిడి అయితే రెడీ అయిపోయింది. అమ్మమ్మల కాలం నాటి రెసిపీ కాబట్టి చాలా హెల్తీ అండ్ ఆరోగ్యానికి చాలా బలమిస్తుంది. సో నేనైతే వారానికి రెండు సార్లు అయితే ఈ విధంగా breakfast అనేది చేస్తాను. సో ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. ఇంతకీ నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.